హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసా. రష్యాలో ఏమేమి alcohol దొరుకుతుందో చూద్దాం వెళ్ళి. దీని మీద అసలు చాలా పెద్ద వీడియో తీద్దాం అనుకున్నా, కానీ కుదరలేదు. మరోసారి వచ్చినప్పుడు డీటెయిల్గా మీకు అన్ని ప్రైజెస్ ఇండియాతో కంపేర్ చేసి మరీ చెప్తాను. ఇంక ఇక్కడ చూసుకుంటే మనకి ఇదంతా వచ్చేసరికి వైన్ సెక్షన్ అనమాట. ఇక్కడ చూసారా అసలు ఎన్ని వైన్స్ ఉన్నాయో. రష్యా వాళ్ళు వైన్ని చాలా ఇష్టపడతారు. వాళ్ళ ప్రతి ఈవెంట్లో వైన్ కంపల్సరీ ఉండాల్సిందే. అమ్మాయిలతో డేట్కి వెళ్ళినప్పుడు డిన్నర్స్ అయినా వీళ్ళకి వైన్ అనేది చాలా కంపల్సరీ అనమాట. అలానే బర్త్డేస్కి, పార్టీస్కి వీళ్ళు ఎక్కువగా వైన్ బాటిల్స్ని గిఫ్ట్గా ఇస్తారు. ఇటువైపు చూసుకుంటే కనుక ఇవన్నీ షాంపెయిన్స్ అనమాట. వీటిని సెలబ్రేషన్స్లో చాలా ఎక్కువ వాడుతుంటారు. ఇక్కడ ఫ్రెండ్స్ బర్త్డే సెలబ్రేషన్స్ అప్పుడు మేము ఎక్కువగా వీటిని తీసుకొని వెళ్తుంటాము. మీరు చూసుంటే కనుక వరల్డ్ కప్ గెలిచినప్పుడు ఇండియన్ ప్లేయర్స్ అందరూ దీన్ని వాడారు. ఓకే, మనం ఇంకా పక్క సెక్షన్కి వెళ్దాము. ఈ సెక్షన్ అంతా మొత్తం వైన్స్ అండ్ షాంపైన్స్ పెట్టారు మొత్తం. నెక్స్ట్ సెక్షన్ వచ్చేసరికి మొత్తం విస్కీ సెక్షన్ ఉంది. వాళ్ళు చూస్తే ఇక్కడ త్రీ కంపార్ట్మెంట్స్ మొత్తం ఆల్కహాలే పెట్టినట్టున్నారు వీళ్ళు. మనం విస్కీ సెక్షన్కి వచ్చేసాము. ఇక్కడ చూస్తే విస్కీస్ ఫోర్ హండ్రెడ్ రూబెల్స్ నుంచి వన్ ల్యాక్ ప్రైస్ దాకా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఆల్ టైప్ విస్కీస్ ఉన్నాయి. India, Japan, China, U S A, Germany. పోయినసారి ఇండియా వెళ్ళినప్పుడు మా నాన్నకి జాక్ డానియల్స్ అను బ్లాక్ లేబుల్ తీసుకువెళ్ళాను. యాక్చువల్గా వాటిని నేను ఢిల్లీ డ్యూటీ ఫ్రీలో తీసుకున్నాను. అక్కడ నాకు చాలా తక్కువ కాస్ట్ పడింది. తెలిసిందేగా, డ్యూటీ ఫ్రీ అంటే మనకి ట్యాక్సెస్ ఏం లేకుండా ఇస్తారు alcohol. ఇదిగో చూస్తే ఇక్కడ బ్లాక్ లేబుల్ కనిపించింది నాకు. దాని ప్రైస్ ఎంతో చూద్దాం ఒకసారి మనం. నాకు డ్యూటీ ఫ్రీలో పోయినసారి three thousand five hundred something పడింది. ఇక్కడ చూడండి, చూసి three thousand eight hundred and fifty nine roubles ఉంది ఇక్కడ. సో అంటే మనకి చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది ఢిల్లీ డ్యూటీ ఫ్రీలో. కాకపోతే అక్కడ ప్రతిసారి కొనుక్కోలేం కదా మనం, ఓన్లీ ఇలా ఇండియాకి వెళ్ళినప్పుడు మాత్రమే కొనుక్కోగలం మనం అక్కడ. మనం రష్యా నుంచి ఇండియాకి వెళ్ళేటప్పుడు మనకి టూ లీటర్స్ alcohol అనేది అలా ఉంటుంది అనమాట. సో నేను జాక్ డానియల్స్ అను బ్లాక్ లేబుల్ తీసుకువెళ్ళాను పోయినసారి. ఇక్కడ చూడండి, జాక్ డానియల్స్ కూడా ఉంది. ఇది ఎంతో చూద్దాం ప్రైస్. ఇక్కడ నాకు ఢిల్లీ డ్యూటీ ఫ్రీలో టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ పడింది. ఇక్కడ చూసుకుంటే కనుక మనకి టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఉంది దీని ప్రైస్. ఇక్కడ చూసుకుంటే చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి జాక్ డానియల్స్లో, కానీ వీటన్నిటికన్నా ఓల్డ్ నెంబర్ సెవెన్ అనేది చాలా ఫేమస్. ఇక్కడ చూస్తే మనకి ఏవేవో ఉన్నాయి ఆల్కహాల్స్. అసలు నాకు వీటిలో చాలా వరకు తెలియని కూడా తెలియదు. అరే ఇక్కడ చూడండి, అన్ని చైనా, జపాన్ బ్రాండ్లు అన్నీ ఇక్కడ ఒక చాట పెట్టారు. ఇన్ని రకాల బ్రాండ్లు ఎవడు కనిపెట్టాడేమో కానీ అబ్బా. ఇవేంటి చూస్తుంటే పర్ఫ్యూమ్ బాటిల్స్లా ఉన్నాయి. ఇవన్నీ వోడ్కా సెక్షన్ అనుకుంటా. ఈ బాటిల్ ఏంటి నా చెయ్యి అంత ఉంది. దీన్ని ఒక సంవత్సరం పాటు కూర్చొని తాగొచ్చు అనుకుంటా మనం మంచిగా. వద్దొద్దులే, దీని ప్రైస్ పదిహేను వేల రూపాయలు అంట. మనకెందుకు, అక్కడ పెట్టేద్దాం. విస్కీ అయిపోయింది, వోడ్కా అయిపోయింది. ఇప్పుడు మనం జిన్ను సెక్షన్కి వెళ్దాం. అరే ఇక్కడ చూడండి, బుల్డాగ్ ఉంది. బుల్డాగ్ ఇండియాలో కూడా ఫుల్ ఫేమస్ కదా. దీని ప్రైస్ ఎంతో చూద్దాం ఒకసారి మనం. వామ్మో, దీని ప్రైస్ చూడండి ఇంత ఉంది. Three thousand five hundred and fifty nine roubles అంటే దీని ప్రైస్. ఓకే, నెక్స్ట్ సెక్షన్ వచ్చేసరికి బీర్స్ సెక్షన్. రష్యాలో మనకి ఫార్టీ రూబెల్స్ కూడా బీర్ వచ్చిద్ది. అందులో కొన్ని ఫేమస్వి మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. ఫస్ట్ చూసుకుంటే కనుక మనకి ఇక్కడ బాల్టికా ఉంది. ఇది ఇక్కడ రష్యాలో చాలామంది తాగుతుంటారు. దీని ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీ నైన్ రూబెల్స్ అంట.
దీంట్లో మనం చూసుకుంటే గనక alcohol పర్సంటేజ్ వచ్చేసరికి ఎయిట్ పర్సెంట్ ఉంది. నెక్స్ట్ ఇది మీ అందరికి తెలిసే ఉంటుంది, దీని పేరు టూబర్గ్. ఇది కూడా చాలా ఫేమస్. దీని ప్రైస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూబెల్స్ అంట. ఇక ఇక్కడ చూసుకుంటే గనక ఇవన్నీ వచ్చేసరికి ఈ బీర్స్ అన్ని ఫ్లేవర్డ్ అన్నమాట. ఇదిగో ఇది చూడండి, మ్యాక్స్ జాక్స్ దీని పేరు. ఇది కూడా చాలా మంది తాగుతుంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. దీని ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.